ఎన్నెన్నిస్తాలైన శ్రీరుద్ర వారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం త్వరపడండి అంటే ఇది ముందు అసలు ముందు రోజు అనుకున్నారు యాక్చువల్ ఇది మా దృష్టికి ఏంటంటే ముందు ఆ ఒకటో తారీఖు అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్ కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పి సో వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కడ వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కెయాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా తటపాయిస్తాను అంత గురించి లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందం మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతుందని చెప్పి నేను దాని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా పర్యవేక్షిస్తున్నాను ఫిజికల్ ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను బోట్ వేసుకుని రిస్క్ చేయడం కుదరదు కదా బాధ్యత లేకుండా అది ఏంటంటే అనాలి కాబట్టి తప్ప ఎంటైర్ మీరు చూస్తున్న పిఆర్ మెషినరీ మన పిఆర్ పంచాయతీరాజ్ ఎంటైర్ వర్క్ చేస్తాం మా సైడ్ నుంచి అది నేను అట్లా అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద పడ్డారు అనుకో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు మొన్న పినిచడానికి దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ఉండాలి అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోద్దని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదని ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆపేదాను అంతమించి వేరే అలాగే చెప్పాను అంటే రాజ్ కానీ రూరల్ వాటర్ సప్లై కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇవి పనిచేస్తున్నాయి ఇన్ ట్యాండమ్ విత్ రెస్క్యూ ఆపరేషన్స్ దాని కూడా మీరు దృష్టిలో పెట్టాము సరే హైదరాబాద్ తరఫా తరఫాలో చెరువులు అన్నీ కద్యాలు అయితే వాటి విషయం ఏమైనా గవర్నమెంట్ దృష్టి ఇప్పుడు ఇది సక్సెసివ్ గా ఇప్పుడు మనం అంటే దీంట్లో ఒక ఒక ఇది ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం తీసుకోవాల్సిన ఇది ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ చెరువుల్లో కొంచెం నాణాల్లో కట్టేసినవి ఉంటాయి అసలు ముందస్తుగా వ్యవస్థలు కనుక చాలా బలంగా పనిచేస్తున్నట్టే పర్మిషన్స్ లేకుండా ఎప్పటికప్పుడు అది ఒక విచిత్రమైన పరిస్థితుల్లో అందరం వదిలేస్తాం నీళ్ళు రావట్లేదు అని ఎఫ్టీఎల్ మన హైదరాబాద్లో కూడా చూస్తున్నాం కదా ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న చోట్ల రావాలని చెప్పి లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో రాలేదని చెప్పి ఇల్లు కట్టేశారు ఇప్పుడు సరదాగా మనం అది ఎప్పుడు ఈ జలవనరుల శాఖ ఎప్పటికప్పుడు ఇది కట్టద్దు పర్మిషన్స్ ఇవ్వద్దు అని అంటుంది మళ్ళీ కానీ దాన్ని ఆ స్థానిక మున్సిపాలిటీ కావచ్చు ఆపరేషన్స్ కావచ్చు ఇచ్చేసిన పరిస్థితుల్లో మీరు హైదరాబాద్ చూస్తారు మనకు కూడా అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇది సక్సెస్ జరుగుతూ ఉండింది దీన్ని ఎట్లా అడ్రస్ చేయాలనేది ఇది ఒక ఒక సోషల్ ఇష్యూ కూడా అవుతుంది సో దీన్ని ఎలా చేయాలి అంత కొంత ఎడ్యుకేట్ చేసి కొంత అవగాహన తీసుకొచ్చి ఒక ప్రత్యామ్నాయం కల్పించి దీన్ని ఖచ్చితంగా అడ్రస్ చేయాలి భవనాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి